పతంజలి ఋషి అష్టాంగ యోగం చెప్పారు. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి, ఇలా అంశాలు ఉంటాయి ఎనిమిది. అంటే యోగా అంటే చిత్తవృత్తి నిరోధ అంటారు. అంటే ఆలోచనలు లేని మనస్సు చేసి ఆ మనస్సుని అలా కొనసాగించాలి అని చాలామంది ప్రయత్నిస్తారు. అంతేకాదు, కొంతమంది వేదాంత క్లాస్కి వచ్చి కూడా కళ్ళు మూసుకుని ధ్యానంలో మునిగిపోయి క్లాస్ వింటారు. వేదాంతం అంటే మెడిటేషన్ అనుకుంటారు వాళ్ళు. ఆలోచనలు లేని మనసును తయారు చేసుకుని ఆ మనసుతో వేదాంతం వినాలని అనుకుంటారు. ఉన్నతమైన ముక్తి ఏమిటి అంటే వాళ్ళ ఉద్దేశంలో నిర్వికల్పక సమాధి, ఆ సమాధిలో అలా ఉండిపోవాలి అనుకుంటారు. అష్టావక్ర మహర్షి అంటారు, చిత్తవృత్తి నిరోధ, ఏకాగ్రత అవి మన లక్ష్యం కాదు. చిత్తవృత్తి నిరోధం, ఏకాగ్రత అది కాదు మన లక్ష్యం. చిత్తశుద్ధికి పతంజలి యోగా పనికొస్తుంది, అది మనం కాదంటం లేదు. కానీ దానివల్ల ముక్తి రాదు అంటున్నాం. వేదాంత అధ్యయనానికి చిత్తశుద్ధి ఉన్న మనసు కావాలి, దాని ద్వారా ఆత్మజ్ఞానం పొందాలి. అంతేగాని మనసుని వివిధ దశల్లో మెల్లగా ఆలోచనలు తగ్గించుకుంటూ వచ్చి ఫైనల్గా ఆలోచనలు లేని మనసును తయారు చేసుకుంటాం, ఇదంతా మూర్ఖత్వం. జ్ఞాని అంటే ఆత్మజ్ఞాని, అంటే బ్రహ్మజ్ఞాని, తన సహజ స్వరూపనిష్ఠుడై సుషుప్తిలో ఉన్నవాని వలె దేనిని సాధించాలని అనుకోడు. కాబట్టి అసలు విషయానికి వస్తున్నాను. అదేమిటంటే వేదాంత అధ్యయనం చేసేవారిలో రెండు రకాల వ్యక్తులు ఉంటారు. ఒకటి మందహ, అంటే మంద మందమతులు అనమాట. వీరికి వేదాంతం అర్థం కాదు, అయోమయానికి గురవుతారు, వేదాంతాన్ని వదిలేస్తారు. రెండో వాళ్ళు బుద్ధిమంతులు, అంటే బుద్ధిమాన్. వీరు సాధన చతుష్టయ సంపన్నులు, వేదాంతంలో ఉన్న సారాన్ని పట్టేస్తారు వీళ్ళు. వీరు కూడా వేదాంతాన్ని వదిలేస్తారు. అంటే మందబుద్ధి గల వాళ్లకు ఏం చేయాలో తెలియక అయోమయంగా వేదాంతాన్ని వదిలేస్తారు. బుద్ధిమంతులు ఇక మేము చేయాల్సింది ఏమీ లేదు, అహం పూర్ణ అని పూర్ణత్వంతో వేదాంతాన్ని వదిలేస్తారు.